kgh లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. సంఘటన స్థలాన్ని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రులు అంటేనే నమ్మకం పోతుందని, గతేడాది కార్పొరేట్ బిల్డింగ్ లో అగ్ని ప్రమాదం, నెల రోజుల క్రితం పన్నెండు గంటల పాటు విద్యుత్ నిలిపివేత, నేడు కార్డియాలజీలో ప్రమాదం దీనికి నిదర్శనం.
కనకమహాలక్ష్మి అమ్మవారి విశాఖపట్నాన్ని ఎప్పుడు కూడా కాపాడుతుందని అనడానికి నిదర్శనం. ఎందుకంటే ఈ fire accident, especially fire accident అంటే short circuit fire accident kgh లోని జరిగింది తెల్లవారి తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో కాబట్టి కాబట్టి అదృష్టం. లేదంటే అదే అర్ధరాత్రి జరిగి ఉంటే నలభై ఆరు ప్రాణాలు నిండా కలిసిపోయి ఉండే గాలిలో. అది కార్డియాలజీ వార్డ్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ తో ఉండేవాళ్ళు. కెమికల్ గ్యాసెస్ ఈ ఫైర్ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్ గ్యాసెస్ కానీ పీల్చి ఉండుంటే తెలియకంటేనే వాళ్ళ హార్ట్స్ ఏమో ఆగిపోయి ఉండి మరి ఊపిరాడక. అలాంటి ప్రమాదాన్ని ఈ రోజేమో ఈ అమ్మవారు కాపాడిందని చెప్పేసి నేను తెలియజేస్తాను అన్నమాట. ఇక్కడ వార్డ్ బాయ్స్ రూపైనా, నర్సుల రూపైనా, అలాగే సెక్యూరిటీ రూపైనా సరే వచ్చి వెంటనే ఆ డోర్స్ పగలగొట్టి ఆ ఫైర్ ని ఆపగలి ఆపగలిగారన్నమాట. This is not first accident అంటే talking about. kgh లో రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇక్కడ ఏ కార్పొరేట్ బిల్డింగ్ లోనేమో ఐఆర్సీ యూనిట్ లో ఫోర్త్ ఫ్లోర్ లో పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్. అది కూడా హుటాహుటేమో ఆపడం జరిగిందన్నమాట. మొన్న twelve hours power supply cut అయింది one month before C I I summit before అన్నమాట. ట్వెల్వ్ అవర్స్ మళ్ళీ కరెంట్ పూర్తిగా డార్క్ అవుట్ అయిపోతే కరెంట్ తీసుకొని రావడానికి పన్నెండు గంటలు పట్టింది. అహ్మదాబాద్ లో బుల్లెట్ ట్రైన్ వేయడానికి త్రీ హండ్రెడ్ మీటర్స్ నాలుగు గంటల్లో బ్రిడ్జ్ వేస్తారు, వాటర్ మీద బ్రిడ్జ్, ట్రైన్ బ్రిడ్జ్ నాలుగు గంటలు. వీళ్ళకి పన్నెండు గంటలు పట్టింది వీళ్ళకి కమ్మ కరెంట్ నేమో మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వడానికి. ఈ డిపార్ట్ ఇవే ప్రమాదాలు జరుగుతాయి ఉన్నాయంటే నేను చెప్తా ఉన్నాను, ఎస్పెషల్లీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి because of the short circuits, overloads. ఎందుకంటే ఈ kgh సర్టన్ లోడ్ కి ఈ ఈ పవర్ సప్లై నేమో క్యాటర్ చేశారన్నమాట. తెలియకంట డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ తీసుకొచ్చి బిగించేస్తున్నారు, తెలియకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏసీలు తీసుకొచ్చి బిగించేస్తున్నారు. అది ఓవర్లోడ్ ఎంత అయిందో తెలియదు అన్నమాట. సో అది ముందు రోజు రాత్రి ఏమో ఏడు గంటలకు స్విచ్ ఆఫ్ చేసి ఆఫీస్ ఏమో లాక్ చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లవారికేమో మంటలు వచ్చాయి అంటున్నారు. అంటే
అంటే మేనేజ్మెంట్ ల్యాబ్స్ ఉంది కదా సార్, పర్యవేక్షణ లోపం ఉంది.
పర్యవేక్షణ బాగా లోపం ఉంది, కోఆర్డినేషన్ లేదు, భయం లేదు, భయం లేదు. డిపార్ట్మెంటల్ మధ్య మధ్యలోనేమో ఇది లేదు, కోఆర్డినేషన్ లేదు. తర్వాత ఎవరో వస్తాడు, ఏసీ బిగించుకొని వెళ్ళిపోతాడు. ఆ ఏసీ మా డిమాండ్ ఏమీ లేదు.
మీరు డిమాండ్ ఏం చేస్తున్నారు సార్? అంటే మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కదా.
At least the collector should intervene in this. Several times it's happening like this. K G H government hospital మీద నమ్మకం పోగొట్ట పోకుండా చూసుకోండి. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజ్ చేస్తామని చెప్పేసి అదొక పెద్ద వాళ్ళ మీద ఏమో నింద ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇప్పుడు నడుస్తున్నాయి కూడా అవేమో ప్రైవేటైజ్ చేయడానికి కోసం చెప్పేసి వాళ్ళు ఏమో చూస్తా ఉన్నారని చెప్పేసి ప్రజల్లో అనుమానం ఉంది. అప్పుడు లాస్ట్ టైం ప్రభుత్వంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్ లోనేమో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఈవెన్ విమ్స్ ని కూడా ప్రైవేట్ చేయడం కోసం అని చెప్పేసి అతను అనుకున్నారన్నమాట. ఇవన్నీ కూడా దీనికి పిలుపునిస్తున్నాయి. ఎందుకంటే మెయింటెనెన్స్ కి డబ్బులు కేటాయించాలి, ఎస్పెషల్లీ మెయింటెనెన్స్ కి డబ్బులు కేటాయించాలి. మెయింటెనెన్స్ పేస్ the dividends. లేదనుకోండి, ఇక్కడ చూస్తా ఉన్నారు మీరు, ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడేమో ఫైర్ సేఫ్టీ యూనిట్స్ అన్ని ఉన్నాయి, ఫైర్ సేఫ్టీ యూనిట్స్ ఉన్నాయి, కానీ ఏది పనిచేయలేదు. యూజువలీ స్మోక్ వచ్చిన వెంటనే ఆ ఫైర్ సేఫ్టీ ఇమీడియట్ బ్రేక్ అయ్యి ఫాగింగ్ ఆఫ్ వాటర్ రావాలన్నమాట, ఇమీడియట్ గా ఆపేవాలన్నమాట. కానీ అవి ఏవి పనిచేయలేదు. అంటే no testing is taking place every year. వాళ్ళు ఏంటంటే ఈ ఫైర్ ఇంకోటి చెప్పాను, kgh లో కంపల్సరీగా ఒక ఫైర్ యూనిట్ పెట్టేవాళ్ళు, ఒక ఫైర్ ఎక్స్టింగ్విషన్ కంప్లీట్ గా పెట్టేవాళ్ళు, ఫైర్ వెహికల్ పెట్టాలి, గ్యాస్ ఎక్స్టింగ్విషన్ పెట్టాలి, కరెంట్ ఎక్స్టింగ్విషన్ పెట్టాలి.